Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మంది మానసికంగా బలో బలంగా ఉండాలి, నెగిటివ్ ఆలోచన మానసిక పాజిటివ్ ఆలోచన తెచ్చుకుందుకి ఇలాగనమాట. ముందు మానసిక బలం ఉంటే ఏదైనా చేయగలుగుతాం కదా. మానసిక బలం కోసం మనం ఏం చెయ్యాలి, కొన్ని టిప్స్ తెలుసుకుందాం ఇవాళ సింపుల్గాను, ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. మానసికంగా బలంగా ఉండడానికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే నెగిటివ్ ఆలోచన నుంచి మానేయాలి. ముందు మనకి అవే వస్తాయి కదా, సహజం ఎవరికైనా. ముందు ఏంటంటే కీడించి మేలించమని మన తెలుగులో మన సామెతలు ఎలా ఉంటాయంటే మన పూర్వం వాళ్ళు అనుభవం మీద చెప్పినవి అనమాట ఇవన్నీ. ఈ మాటలు కూడా అలాంటివే. అంటే వాళ్ళు కీడించి మేలించాలి, మనం ఎప్పుడు ఏం చేస్తాం, ముందు నెగిటివ్గా ఆలోచిస్తాం, తర్వాత పాజిటివ్. దానివల్ల ఏమిటవుతుందంటే నెగిటివ్గా ఆలోచించడం వల్ల మానసికంగా బలహీనం అయిపోతాం. కానీ ఈ రోజుల్లో ఈ స్పీడ్ యుగంలో ఈ కలియుగంలోని మనం ఏంటంటే మేలించి కీడించో చెయ్యాలి. అందుకని ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించాలి. మన ఆలోచనలు పాజిటివ్గా చేసుకుంటూ మనం ఉన్నాం అనుకోండి, మానసిక బలం ముందొస్తుంది. మానసిక బలం వచ్చిందంటే శారీరక బలం ఆటోమేటిక్గా వస్తుంది, ఆరోగ్యం అంతకన్నా ముందు వస్తుంది. చెప్పాను కదా, ఫస్ట్ పాజిటివ్ థింకింగ్. సెకండ్ ఏంటంటే ఏదైనా ఒక పనిని కానీ ఒక ఏదైనా సరే నేను చెయ్యలేను అనకూడదు. నా వల్ల కాదు, నేను చెయ్యలేను, ఎవరైనా ఏదైనా పని చెప్పినా ఎవరైనా ఏమన్నా అంటే, కానీ అది తప్పు. నేను ప్రయత్నిస్తాను, నేను సాధించడానికి ప్రయత్నం చేస్తాను, నేను గెలవగలగడానికి ప్రయత్నం చేస్తాను. ఇలా మీకు తోచింది పాజిటివ్గా చెప్పండి, ఆటోమేటిక్గా సగం మానసిక బలం. ప్రాణాయామం చేయాలి కంపల్సరీ అండి. ఇవాళ రేపు ఈ కలియుగంలోని స్పీడ్ యుగంలోని ప్రాణాయామం చెయ్యను కంపల్సరీ. ప్రతిరోజు పది నిమిషాలు ఎలాగో అలా కూర్చొని, ఎలాగో అలా కూర్చొని అంటే నీట్గా కూర్చొని మీరు చేయగలరా దేవుడి దగ్గర లేదా బయట ఎక్కడా ఒక దగ్గర కూర్చొని ప్రాణాయామం చేయడం మరో కంపల్సరీ. లేదా ఇవాళ రేపు చెప్తున్నారు కదా, కుడి ముక్కుతో శ్వాస తీసుకొని ఎడ ముక్కుతో వదలండి అని రకరకాలు చెప్తున్నారు. లేదు ఇవన్నీ చేయలేని వాళ్ళం ధ్యానంలా చెయ్యాలన్నమాట. ఏదో ఒకటి ఇలా కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేసామనుకోండి, మానసిక బలం వస్తుంది. ఎందుకంటే మనసులోని ఆలోచన ముందు పారద్ర మనసులో ఆలోచన మనసులో ఉంచుకొని మానసిక బలం కోసం మనం వేరే చేసామనుకోండి, అస్సలు మనకి మానసిక బలం రాదు. ముందు మనసులో ఆలోచనలన్నింటినీ ఫటాఫట్ చేసేయాలి, పారద్రోలేయాలి. చేసేటప్పుడు ఈ ప్రాణాయామం అంటే ఈ ప్రాణాయామం వల్ల ఏంటంటే ఒత్తిడి తగ్గుతుంది ఫస్ట్, మనకి ప్రశాంతంగానూ ఉంచుతుంది. చాలామంది ఇవాళ రేపునండి చాలా డాక్టర్స్ కూడా, ఈవెన్ డాక్టర్స్ కూడా చెప్తున్నారు, పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా ఏంటంటే ఫస్ట్ మీరు ప్రాణాయామం చేయండి. నాకు హాస్పిటల్లో ఉన్నప్పుడంతా అదే చెప్పేవారు అనమాట, ప్రాణాయామం చేయండి, ప్రాణాయామం చేయండి అని చెప్పి అందరూ చెప్తున్నారు. కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళినా ముందు ఇదే చెప్తున్నారు. తప్పకుండా ఇది కూడా మనం ముందు మొదలు. సరి అయిన నిద్ర సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఎవరైనా పడుకోవాల్సిందే. ఏ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు వీళ్ళు పడుకోవాలి అంతసేపు పడుకోవాలి, సిక్స్ టు ఎయిట్ అవర్స్ పడుకుందుకే ప్రయత్నం చేయాలి.
సమతుల్యమైన ఆహారం, డైట్ సమతుల్యంగా తీసుకోవాలి. కొంచెం చెప్పాను కదా, కొంతమంది మసాలాలు తినేసి కారాలు తినేసి కడుపు మంటలు వచ్చి దానివల్ల కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చి నిద్ర పట్టక చాలామంది అంటాం. కాబట్టి సమతుల్య ఆహారం తీసుకోవాలి. దీంతోపాటు ఏంటంటే వ్యాయామం కంపల్సరీ, ఎక్సర్సైజ్. ఎవరికి ఏ ఎక్సర్సైజ్ అయితే ఆ ఎక్సర్సైజ్, వాకింగ్ చేయండి, బ్రిస్క్ వాక్ చేయండి, మామూలు వాక్ చేయండి. ఎవరి శారీరక బాడీ పొజిషన్ బట్టి, శారీరక పొజిషన్ బట్టి చేసుకోండి. నువ్వు స్పీడ్గా నడిస్తే స్పీడ్గా, లేదా స్లోగా నడిస్తే స్లో, ఎలా నడిస్తే అలా నడిచి కంపల్సరీగా శారీరక వ్యాయామం మటుకు చేయాల్సిందే. అది లేకపోతే మటుకు మనం ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటేనండి పూర్వం ఆడవాళ్ళకి ఇంట్లో చాలా పనులు ఉండేవి. రుబ్బడం, విసరడం, చేత్తో బట్టలు ఉతకడం, ఇలా బట్టలు బాది బాది ఉతికి వాళ్ళం, బ్రష్ చేసి వాళ్ళం, వంగోని జాడించి గట్టిగా పిండి పైన ఆరేసి వాళ్ళం. మేము మా చిన్నప్పుడంతా మేము చేసాం. ఆ వ్యాయామం ఉన్నందువల్ల ఏంటంటే రెండు లాభాలండి. మంచి శారీరక, ఇంట్లో ఆ పనులు ఉన్నాయనుకోండి, అప్పుడు శారీరక వ్యాయామం ఎవ్వరూ చెప్పలేదు. ఇప్పుడు ఏంటి, అన్ని machines, washing machine switch on off, లేదంటే ఇన్ని మినిట్స్ అని అన్నీ పెట్టిస్తాము. అది ఆటోమేటిక్గా తిరిగిస్తుంది, డ్రై కూడా వచ్చేస్తుంది. కొంతమంది ఏమో డ్రయర్ కూడా కొనుక్కుంటున్నారు, అది ఎందుకు బయట ఆరేసే పని కూడా లేకుండా అది తెస్తారు, మూట కడతారు, చాకలాలకి ఇస్తారు, ఇస్త్రీకి ఇస్తారు. కనీసం మడత పెట్టుకునే ఎక్సర్సైజ్లు కూడా చాలామంది తగ్గిపోతున్నాయి. ముఖ్యంగా పిల్లలకండి ఇవన్నీను. పెద్దవాళ్ళకి కూడా శక్తి ఉన్నా, ఎవరికి శక్తి ఉన్నా కూడా ఇవన్నీ చేయడం చాలా మంచి. ఒత్తిడి, మనకి టెన్షన్ కానీ ఒత్తిడి కానీ ఏమన్నా వచ్చిందనుకోండి, దాని నుంచి చాలా దూరం వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఎలా చేయాలి? ముందు మీరు టెన్షన్ వస్తుంది, ఒత్తిడి వస్తుంది, పడుకోండి, లేకపోతే కామ్గా ఓ దగ్గర కూర్చోండి, ఎవరితో మాట్లాడకండి. చక్కగా ప్రశాంతంగా ఓ దగ్గర కూర్చోనో పడుకోనో లోన్లీగా ఉండి మంచి పాటలు పెట్టుకోండి, పాటలు వింటూ ఉండండి. లేదు వాయిద్యం ఏదైనా వీణా వాయిద్యం, ఫిడేలు, రకరకాల వాయిద్యం మనకు పరికరాలను ఏదో ఒకటి వినండి. ఎవరికి ఏది ఇష్టమైతే అది. కొంతమంది నా బయటికి వెళ్ళిపోతారు ఇంట్లోంచి. నేనైతే అంతే అంటాను, ఏదైనా ప్రెషర్ వచ్చిందనుకోండి బయటికి వెళ్ళిపోవాలని ఉంటుంది. బయటికి వెళ్ళిపోతే బయట ప్రపంచంలో గడిసారా మా ఆటోమేటిక్గా మన మైండ్ అంతా ఫ్రెష్ అయిపోతుంది, ఫ్రీ అయిపోతుంది, చక్కగా హాయిగా ఒత్తిడి లేకుండా మళ్ళీ చాలా నార్మల్గా వచ్చేస్తాం ఇంటికి వచ్చేసరికల్లాను. సంగీతం వినండి, లేదా పాటలు వినండి, లేదంటే ఇంకా చెప్తాను నడక నడవండి. మనసు ప్రశాంతంగా ఉందనుకోండి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అప్పుడు మనకి మనసు ఎప్పుడైతే ప్రశాంతత లేదో ఆరోగ్యాలు కూడా అనారోగ్యాలు కూడా మొదలవుతాయి అన్నమాట. అందుకే ముందు ఇవన్నీ చేసామనుకోండి మనసు ప్రశాంతత వస్తుంది. బయటికి వెళ్ళగానే మనకి బయటకి ప్రశాంతత వస్తుంది. రాగానే ఆటోమేటిక్గాను మనం ఆరోగ్యం కూడా బాగుపడుతుంది, మానసిక బలం వస్తుంది, మన మీద మనకి నమ్మకం కూడా ఏర్పడుతుంది.
కాబట్టి ఒత్తిడి వచ్చినప్పుడు ఏంటంటే విశ్రాంతి చక్కగాను. నాకు ఒత్తిడి ఉందని ఎక్కువ ఎక్కువ తినేస్తాం కొంతమంది, దానివల్ల ఒబిసిటీ వస్తుంది, లేనిపోని రోగాలు అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒబిసిటీ రావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావచ్చు, తినకూడదు తింటే షుగర్లు థైరాయిడ్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఏంటంటే ఆ తినడం దగ్గరికి వెళ్లకుండా, లేకపోతే ఎద్దుదో ఎవరి మీద అరవడం అరవడం వల్ల బీపీలు పెరగడం ఇవన్నీ వస్తాయి. ఈ ఒత్తిడిని కంట్రోల్ చేసుకోవడం అన్నదండి చాలా అంటే చాలా కష్టం. కానీ అది ప్రాక్టీస్ మీదే వస్తుంది, చాలా రోజులు పడుతుంది మనకి ఒత్తిడిని కంట్రోల్ చేసుకోవడం అనేది. అది మన ప్రాక్టీస్ మీద వస్తుంది కాబట్టి తప్పకుండా కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అతిగాను తక్కువ అతి తక్కువగా ఆలోచించాలి. ఆలోచనలే మన ముందుండి మనం పాడు చేసేది, మన హెల్త్ పాడు చేసేది ఏంటంటే ఆలో ఆలోచనలే. కాబట్టి ఆలోచన అనేది చాలా తక్కువగా ఆలోచించాలి. అనవసరం వస్తాయి, చాలా వస్తాయి, కానీ వాటిని మనం పారద్రోలడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు వస్తాయి, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. నెగిటివ్ ఆలోచన పంపించి పాజిటివ్ ఆలోచనలు తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఫేస్లో గ్రో ఉంటుంది, తర్వాత మానసికంగా బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. కాబట్టి ఆలోచించడం చాలా తక్కువ చేయాలి. ఆత్మవిశ్వాసం, మన మీద మనకు నమ్మకం, ఆత్మ విమర్శన, ఈ మూడు కంపల్సరీ అండి. ఆత్మవిశ్వాసం ఉండాలి, చెయ్యగలను, చేయగలను, నా మీద మీ నీ మీద నీకు నమ్మకం ఉండాలి రెండోది. మూడోది ఆత్మవిమర్శన, నువ్వు చేస్తున్నది రైటా తప్ప, ఎవరికి వాళ్ళే ఆత్మవిమర్శన చేసుకుంటూ ఉంటే గ్యారంటీగా సక్సెస్ సాధించగలుగుతాం. గతాన్ని జరిగిపోయిందని ఆలోచించి మనం ఏం చేయలేం కదా, జరగబోయేది ఆలోచించి మనం ఏం చేయలేము. ప్రస్తుతం జరుగుతున్నదే, వర్తమానాన్నే ఎప్పుడూ తలుచుకుంటూ, దాన్నే తలుచుకుంటూ, దాన్నే చూసుకుంటూ, అంటే ఎక్కువగా వర్తమానం, రేపు ఏం చెయ్యాలి, ఇప్పుడు ఏం చెయ్యాలి, వెంట వెంటనే ఇప్పుడు చేయవలసిన పనులు ఇప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, ఆటోమేటిక్గా మానసిక బలం వస్తుంది. అబ్బా మనం ఈ పని చేసామే, ఆ పని చేసామే, ఎంత చక్కగా చేయగలిగాం మనం, అబ్బా నేనైనా ఇంత పని చేశాను, ఎంత బాగుంది అనే ఆత్మ బలం మనకు వస్తుంది, ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆత్మవిశ్వాసంతో పాటు ఆత్మ బలం పెరుగుతుంది అన్నమాట, మానసిక బలం పెరుగుతుంది మనకి బాగాను. అదే మనం చే మన మీద మన నమ్మకం పెట్టుకోకుండా చేయగలమా చేయలేమా, లేదంటే అవుతుందా అవదా, ఇలా రకరకాలుగా అనుమానాలతో ఉన్నాం అనుకోండి, ఏ ఇందులోని మనం విజయం సాధించలేము, మనకి ఆత్మవిశ్వాసం ఉండదు, ఆత్మబలం పెరగదు. కాబట్టి పాజిటివ్ థింకింగ్, ఇది కూడా చెప్పొచ్చేది పాజిటివ్ థింకింగ్, మన మీద మన నమ్మకం పెట్టుకుని పాజిటివ్గా ఆలోచిస్తే పనులన్నీ. చిన్న విషయాన్ని కూడా గుర్తించండి. మనం ఏమన్నా పనులు చేస్తాం, చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాం కదా, ఆ చిన్న చిన్న పనులు కూడాను మనకి మనం విజయం సభాష్ బాగా చేసాం, బాగా చేసుకున్నాం మనం ఇవాళ ఎంత బాగా చేసాం, లేకపోతే సభాష్ ఏదైనా పెయింట్ వేసాం, కుట్టు కుట్టాము, వంట వండాం, ఏమంటే అబ్బా ఎంత బాగా చేసాం ఇవాళ, రోజు ఇలా చేద్దాం అనేసరికి మనకి ఏమంటే పాజిటివ్ థింకింగ్ మన బాడీలో ఆటోమేటిక్గా వస్తుంది. ఇంత బాగా చేసాం కదా, ఎంత చక్కగా చేసాం, ఇంత బాగుంది, బాగా కుదిరింది, టేస్ట్ బాగా కుదిరింది, లేకపోతే బాగా అందంగా కనిపి ఇలా అనుకున్నాం అనుకోండి, ఏమిటి వస్తుంది మనకి? మనకి ఆత్మవిశ్వాసం, మన మీద మనకి నమ్మకం, ఆత్మబలం కూడా పెరుగుతాయి. మానసిక బలం అప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుంది.
ఇదేంటి సానుకూలత ధోరణిని ఇస్తుంది ఇలా అనుకుంటేను. తర్వాత ప్రతిరోజు కొత్తది ఏదైనా నేర్చుకోండి. మీరు అనొచ్చు రోజు కొత్తది చాలా ఉన్నాయండి. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, యూట్యూబ్లోనే మీకు అన్నీ దొరికిస్తాయి. ఎక్కడ గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. మీరు ఏది ఇంట్రెస్ట్ ఉంది అది కొత్తగా ముందు నేర్చుకోండి. ఇంట్రెస్ట్ లేనివి కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏంటంటే కేవలం మనకు కావాల్సింది ఏంటి, మన మైండ్, మన బాడీ, మన మనస్సు కూడా మూడు బిజీగా ఉంచాలి. ఎప్పుడు ఖాళీగా ఎప్పుడైతే ఉంచామో డమ్మీ క్యాండిడేట్లో అయిపోతాం మనం. ఎందుకు పనికిరాం, ఎవ్వరికీ ఏమీ చెప్పలేం, ఎందుకు పనికిరాం. కాబట్టి ముందు ఫస్ట్ ఈ మూడు బలంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. మంచి స్నేహితుల్ని, మంచి కుటుంబాన్ని మన చుట్టూ ఉంచుకోవాలి. అంటే ఎప్పుడు ఎవరితో గొడవలు పడకుండా వాళ్ళతోటి మంచిగా ఉండడానికి, అందరితో కలిసిమెలిసి ఉండడం అన్నమాట. ఇప్పుడు మనస్పర్ధలన్నా గొడవలన్నా ఒకళ్ళ మాట అనుకున్నా ఇది మానవ నైజం, ఒకరికొకళ్ళు అనుకుంటాం. అవే పంతాలు పట్టింపులు పట్టుకొని కూర్చోకుండా మనం ఓ మెట్టు దిగుతా, వాళ్ళు ఓ మెట్టు దిగుతారు, కలిసిపోతాం. ఫ్రెండ్స్తో అయినా అంతే, చుట్టాలతోటైనా అంతే, ఎవరితో అయినా బంధాలు బాంధవ్యాలు అనుబంధాలు పెంచుకోవాలి. అంతేగాని నా ఎవరితోటి నాకొద్దు, నేను ఏకాకిగా బతుకుతాను అంటే ఏకాకి బతికిన వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే మీకు కష్టం వచ్చిందనుకోండి, ఎవరితో చెప్పుకుంటారు? పోనీ కష్టాలు రావు, మీకు అన్ని సుఖాలే ఉంటాయి. ఎవరితోటి సుఖం పంచుకుంటారు? మీకు మీరు చూసి మురిసిపోవడంలో గొప్ప ఉండదు కదా. మీరు నలుగురికి, మీ నా అన్నవాళ్ళు నలుగురు చెప్పుకొని నేను ఇది చేశాను, ఇది సాధించాను, నాకు ఇంత పేరు వచ్చింది, నాకు ఇంత బాగా చేశాను ఈ పని, ఇలా చెప్పుకుంటేను మీకు ఆత్మశాంతి బాగా దొరుకుతుంది అన్నమాట. అప్పుడు గర్వకారణంగా ఇంకా ఇంకా కొత్త కొత్త పనులు చేయడానికి నేర్చుకుందుకు ఉత్సాహం కూడా వస్తుంది. లేదా ఒక పనితో రెండు పనులతో ఆగిపోతాం, మూడో పని చెయ్యి ఎవరు మెచ్చుకునేవాళ్ళు లేకపోతే. అది మానవ నైజం, మనందరికీ ఉన్నది. నేను కూడా ఈవెన్ నేనేం గొప్పని కాదు. అంటే నేను కొత్త కొత్త పనులు ఏ రోజుకి ఆ రోజు అందుకే కొత్త కొత్త పనులు నేర్చుకుంటూ మానవ బంధాల్ని, సంబంధాల్ని, ఆ బంధుత్వాల్ని అన్నీ నిలుపుకుందుకు ప్రయత్నం చేయాలి. చెప్పాను కదా, ఈ ఒంటరితనానికి ఓడించడానికి సహాయపడుతుంది. అందుకు నలుగురితో కలిసి ఉన్నాం. మన నలుగురిలో కలిసి ఉన్న ధైర్యం వేరుగా ఉంటుంది, ఒంటరిగా ఉన్నప్పుడు ధైర్యం వేరే ఉంటుంది. ఇప్పుడు మనకేనండి ఏదో ఇంట్లో శుభకార్యం చేస్తున్నాం, మనకి పో పూజ చేసుకుంటున్నాం అనుకోండి, ఏ సత్యనారాయణ వ్రతమో ఏ వరలక్ష్మి పూజ, మనం మనం పూజ చేసుకున్నాం, వండుకున్నాం, తినేసాం, అయిపోయింది. కానీ అప్పుడు ఏమి అనిపించదు, ఆ వండుకున్నాం, తిన్నాం, పూజ చేసాం, అయిపోయింది అనిపించదు. అదే మనం నలుగురు ముత్తైదులు పిలిచాం, నాలుగు పేరెంటాళ్ళు పిలిచాం, నలుగురు ముత్తైదులు నాలుగు గిఫ్ట్లు ఇద్దామని చూస్తాం, ఇలా రకరకాలు ఏవో చూస్తాం కదా. అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఏంటంటే నాకు ఎంతమంది వచ్చేసరికల్లా మనకి ఎంతో ఆనందం, మానసిక ఆనందం ఇంత అంతా ఉండదు. పది మంది చూస్తే మనకి మా బలం చేకూరుతుంది, ఆత్మబలం ఎక్కువ ఉంటుంది, మానసిక బలం ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు నాకేంటి ఇంతమంది ఉన్నారు, ఇంతమంది వచ్చారు, ఇంతమంది మెచ్చుకున్నారు, ఏదో ఒకటి అనుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడాను నలుగురితోటి కలిసిమెలిసి ఉండడం నేర్చుకో. క్షమించడం, ఇతరులని క్షమించడం, అది క్షమించడం అనేది చాలా బలమైన లక్షణం అండి. కానీ చాలామందికి క్ష మనసులోంచి క్షమాపణ చెప్దాం అనుకున్న అహంకారాలు అడ్డం వచ్చి చెప్పరు, కానీ క్షమాపణ అని చెప్పడం అనేది చాలా చాలా ముఖ్యం. కాబట్టి క్షమించడం నేర్చుకోండి. ఎవరి మీద కోపం ఉంది మనకి, నిజమే ఉంటుంది, మానవ మామూలుగా ఎవరికైనా ఎవరి మీద కోపం ఉంటుంది. కానీ మళ్ళీ క్షమించేసి అనుకోండి, ఆ కోపాన్ని ఒక రోజు మొదటి రోజు ఉన్న కోపం రెండో రోజు ఉన్నది, రెండో రోజు ఉన్న కోపం మూడో రోజు ఉన్నది. కొంతమంది ఏంటంటే తలుచుకొని తలుచుకొని కోపాన్ని పెంచుకుంటూ ఉంటారనమాట. అందుకని కోపాన్ని తగ్గించుకొని క్షమించేసాం అనుకోండి, మానసిక బలం మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనకేంటంటే ఆత్మ మీద నమ్మకం, తర్వాత ఏంటి ఇవండి నేను చెప్పదలుచుకుంది. అయితే లాస్ట్లో ఏంటంటే నేను చెప్పదలుచుకుంది, ఏవైనా ఈ టిప్స్ అన్నీ ఒకే రోజు పాటించేసి మనకి రాలేదు అనుకోకూడదు. ఒక్కొక్క వారం, ఒక్కొక్క పది రోజులు, ఎవరికి ఎంత టైం తీసుకున్నా ఒక్కొక్కడు ఒక్కొక్క రోజులోనే ఒక్కొక్క టిప్పు పాటించుకుంటూ వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఆత్మబలం పెరుగుతుంది, ధైర్యం సాహసం రెండూ వస్తాయి, మన మీద మనకి నమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఇది విన్న వాళ్ళందరూ కూడా రోజుకు ఒక టిప్పు ఫాలో అవ్వండి. లేదు మీకు ఒక టిప్పు ఒక రోజులో పూర్తిగా ఫాలో అవ్వలేదు, వన్ వీక్ టైం పెట్టుకోండి, కానీ మర్చిపోకండి, పాటించడం మటుకు మర్చిపోకండి. ఆ వన్ వీక్ అంతా ఒకే టిప్పు ఫాలో అవ్వండి, మనం మంచి లైన్లో పడతాం. Next day second tip, third next day third tip, అలాగే అన్ని టిప్స్ పాటించామనుకోండి, చెప్పాను కదా మనకి ఆత్మబలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మన మీద నమ్మకం పెరుగుతుంది. దాన్ని దీన్ని ఇవి రావాలని చెప్పిన చిన్న చిన్న మార్పులు లైఫ్లో, ఇవి కాకుండా మీకు ఇంకా ఏమన్నా కావలిస్తే చూసుకొని ఆలోచించుకొని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా మనకి మానసిక బలం వచ్చేస్తుంది. ఆ మానసిక బలంతో పాటు శారీరక బలం వస్తుంది. శారీరక ఆరోగ్యం మానసిక ఆరోగ్యం రెండూ ఉన్నాయనుకోండి, జీవితంలో అంతకన్నా ఇంకేం అవసరం ఉండదు నాకు తెలిసినంత మటుకును. ఆ రెండింటిని సాధించడం చాలా చాలా కష్టం. ఎన్నో ప్రయత్నాలు చేస్తే, ఎన్నాళ్ళు కృషి చేస్తే కానీ ఇవి రావు. కాబట్టి తప్పకుండా అందరూ ప్రయత్నం చేయండి ఇవన్నీ. ఇవి నేను చెప్పదలుచుకున్న మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, మనం అనుకుంటాం కదా మనకి ఏది రాసుంటే అది జరుగుతుంది అలా అనుకుంటాం కదా. అయితే జరిగిందాన్ని తట్టుకోవాలంటే ఏం జరిగినా తట్టుకునే శక్తి అయినా ఉండాలి. మన పక్కన ఎవరైనా నమ్మకమైన మనిషి మన పక్కన నిలబడన్నా ఉండాలి, మనకి మనిషి సాయం అన్నా కావాలన్నమాట. ఇదండి ఇవాళ మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.